Hi మామ, మీరు చూస్తున్నారు ఆటో వాలా సాయి యూట్యూబ్ ఛానల్. మీరు హైదరాబాద్ సిటీలో ఎలక్ట్రిక్ ఆటో గురించి ఏ విధమైన సమాచారం కావాలన్నా నా యూట్యూబ్ ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేసి ఉన్నాయి. ఎవరికైనా ఎలక్ట్రిక్ ఆటో గురించి సమాచారం కావాలంటే నా యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోని చూసి మీకు నచ్చితే లైక్ మరియు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నేను ఈరోజు ఒక ఇప్పుడు వీడియో తీయటానికి గల ముఖ్య కారణం, కొన్ని రోజుల నుంచి హైదరాబాద్ సిటీలో సిటీ పర్మిట్ ఉన్న ఆటో డ్రైవర్ అన్నలకి మరియు డిస్టిక్ పర్మిట్ నుంచి వచ్చి సిటీలో తోలుతున్న ఆటో డ్రైవర్ అన్నలకి మధ్య జరుగుతున్న వివాదం గురించి నేను మాట్లాడదామని మీ ముందుకు వచ్చాను. అయితే ఈ పక్కన ఆలోచిస్తే సిటీ పర్మిట్ ఉన్న ఆటో అన్నల ఆదాయం తగ్గిపోయిందని వారు బాధపడుతున్నారు. అది ఒక కారణమేను. డిస్టిక్ ఆటోలన్నీ సిటీకి రావటం వల్ల వాళ్ళ ఆదాయానికి గండి పడిపోయింది అని వారు బాధపడుతున్నారు. మరి ఒక పక్కన ఆలోచిస్తే డిస్టిక్ నుంచి వచ్చి హైదరాబాద్ సిటీలో ఆటో తోలదామని వచ్చిన వాళ్ళు ఆటో తోలదామని వచ్చిన వాళ్ళు వాళ్ళు డిస్టిక్లో పరిస్థితి బాగోలేక ఇక్కడికి వచ్చి ఆటో తోలుకుంటున్నారు. అయితే నాకు తెలిసిన కొన్ని సందర్భాలు కొందరితో మాట్లాడినప్పుడు, డిస్టిక్ ఆటో అన్నలతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన పరిస్థితుల్ని నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. డిస్టిక్ ఆటోల్లో ఒక ఊర్లో ఒక ఆయన ఒక ఆటో పెట్టుకుని ఒక నలుగురు ఐదుగురిని డిస్టిక్ అన్న ఒక నలుగురు ఐదుగురిని ఆటోలో ఎక్కించుకుని అరిసి అరిసి నలుగురు ఐదుగురిని ఎక్కించుకుంటే తర్వాత బస్సు వచ్చి ఫ్రీగా వాళ్ళని ఎక్కించుకెళ్ళిపోతుంటే సాయంత్రానికి ఆ కొట్టించిన డీజిల్ సిఎన్జి అయిపోయి జేబులు ఖాళీగా చేసుకుని రూపాయి బిళ్ళ ఉపయోగం లేకుండా ఇంటికి వెళ్ళి భార్య పిల్లలు అతను తిండి లేక పస్తుండే పరిస్థితులు వాళ్ళ డిస్టిక్ ఆటోలో ఉన్నాయి. హైదరాబాద్కి ఆ పొట్ట పట్టుకుని భార్య పిల్లల మొహం చూడలేక, వారు తిండి లేక పడుకునే రాత్రులు పగళ్ళు చూడలేక డిస్టిక్ డిస్టిక్ అన్నలో పొట్టకూటి కోసం హైదరాబాద్ వస్తున్నారన్న. ఏదో లక్షలు సంపాదిద్దామని అయితే హైదరాబాదు డిస్టిక్ ఆటో అన్నలు అయితే రావటం లేదు. రోజుకి ఎంత తోలినా రెండు వేలు రెండు వేలున్నర అయినా ఎవరికుంటదన్నా వచ్చి రోడ్డు పక్కన పడుకోవాలి, సీట్లో ఖాళీ ఉండకపోయినా ముడుచుకుని కాళ్ళు ముడుచుకుని పడుకోవాలి. ఇప్పుడు పరిస్థితులు మీరు చూస్తున్నారు కదా, సిటీలో మామూలుగా ఇంట్లో పడుకుంటేనే చలి తట్టుకోలేక రెండు దుప్పట్లు కప్పుకుంటున్నామే, అలాంటిది రోడ్డు పక్కన అదే వర్షంలో అదే ఆటోలో పడుకోవాలని ఎవరుకుంటుందన్నా? ఐదు రూపాయలు భోజనం తింటా వచ్చిన ఒక్కొక్క రూపాయి దాచుకుని పది రోజులు కష్టపడి ఆ పది రోజుల తర్వాత ఒక పదివేలు పదిహేను వేలు తీసుకెళ్ళి తన భార్య పిల్లలతో కలిపి ఒక ఇరవై రోజులు కడుపు నిండా నాలుగేళ్ళు లోపలికి వెళ్ళేలాగా అన్నం తినటానికి మాత్రమే ఈ డిస్టిక్ ఆటో అన్నలో ఇక్కడికి వచ్చి ఆటో తోలుతున్నారు. కానీ లక్షలు కోట్లు సంపాదిద్దామని ఇక్కడికి రావట్లేదన్నా. నేను నేను తిరిగే ఏరియాలో చాలా చోట్ల ఈ నైట్ పూట డిస్టిక్ అన్నలు పడుకునే చోట వీడియోలు తీయగలను. కాకపోతే ఆ తీసిన వీడియోలో ఒక్కరన్నా డిస్టిక్లో ఉన్న వాళ్ళు చూసి నా భర్త ఇలా బాధపడుతున్నాడా మా కోసం అని ఒక్క కన్నీటి బొట్టు అన్నా కారుస్తారేమో. ఆ బొట్టుకున్న విలువ నా జీవితంలో ఆ కన్నీటి బొట్టు అనేది ఎంత వెలకట్టలేని బాధన్నా, ఎంత విలువ ఎంత డబ్బు ఇచ్చినా కానీ ఆ కన్నీటి బొట్టు అనేది మనం వెనక్కి తీసుకెళ్ళలేము ఆ భార్య కంటిలోంచి. అలాంటి పరిస్థితులు నేను చూడకుండా ఉండకూడదని ఆ డిస్టిక్ అన్నలు పడుకునే ఆ ఏరియాలో ఏనన్నా నేను పెట్టడం నా యూట్యూబ్ ఛానల్లో నాకు ఇష్టం లేదన్నా. ఒకటేనన్నా, డిస్టిక్ ఆటో అన్నలు చేసిన తప్పు డిస్టిక్ ఆటో తీయటం కాదన్నా, మనిషిగా పుట్టడమే వాళ్ళు చేసిన తప్పు. ఇలాంటి పరిస్థితులను నెట్టుకుని రాలేక, కిస్తీలు కట్టలేక, ఇంట్లో పరిస్థితులు బాగోలేక, బతుకు జీవుడా అంటూ రెండు జతల బట్టలు పెట్టుకుని ఇవాళ రోడ్డు ఎక్కితే పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. ఇవాళ ఏ ఆటోలైనా సరే పొద్దున వస్తే సాయంత్రం ఇంటికి వెళ్తామని నమ్మకం లేదు. ఎన్ని యాక్సిడెంట్లు అవ్వట్లేదన్నా, అయినా అందరినీ వదిలేసి వచ్చి ఎవరు ఎక్కడుంటారో తెలవకోకుండా, ఎక్కడ పడుకుంటారో తెలవకోకుండా పది రోజులు కష్టపడే ఈ డిస్టిక్ ఆటో అన్నల జీవితాన్ని ఇంకా కూనీ చేద్దామని చూస్తున్నారంటే దాన్ని మీరు అర్థం చేసుకోండి అన్నా. ఇదేమి పెద్ద పెద్ద ఉద్యోగాలు కాదన్నా, బతుకు తెరువు కోసం డిస్టిక్ అన్నలు బాధపడుతున్న తమ జీవన పోరాటం. ఆ కడుపు కూడా కొట్టి ఆ ఇంట్లో భార్య పిల్లలను కూడా పస్తుంచాలని మీరు చూడమాకండి అన్నా. దయచేసి సిటీ ఆటో అన్నలకి నా తరపున విన్నపం ఏంటంటే, ఈ డిస్టిక్ ఆటో అన్నల్ని కొంతకాలం అన్నా ఇలా బతకనివ్వండి.